హిందూ పూజా విధానముల మీద దాడి ఎప్పుడు ఆగుతుంది? ఇప్పుడు ఈ అన్ని టీవీల్లోనూ కూడా మనకి ఇప్పుడు గొడవ చూస్తూనే ఉన్నాం కదా, మహాక్షేత్రంలో జరుగుతున్న యుద్ధం, దీని గురించి అందరూ అడుగుతున్నారు. ధర్మశాస్త్రాన్ని చక్కగా అమలు చేస్తే దాడి వెంటనే ఆగిపోతుందండి, ఏం అనుమానం లేదు. మన భారతీయ సనాతన ధర్మంలో పూజలు చేయాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఆ పూజా ద్రవ్యాలు మనం స్వయంగా సమకూర్చుకుంటే అనేటువంటి బుద్ధి కనుక ప్రారంభమైతే కొంత సంస్కారం ప్రారంభమైపోతుంది. ఈ మాటలు అందరికీ రుచించవు, వినరు కూడా. ఇప్పుడు ఆ మధ్యకాలంలో కొన్నాళ్ళు పంచారామాల్లో వాటిలో లింగాలు కరిగిపోయినాయి, అందుకోసం దాని మీద వెండిది ఒకటి బోర్లించి దాని మీద అభిషేకం చేస్తున్నారు అని చెప్పుకుంటూ వచ్చారు. అవి ఎందుకు కరిగిపోయినాయి అంటే మనం విభూతి పట్టుకెళ్తున్నాం, అది యాక్చువల్లీ విభూతి సున్నం రాయి, వాడు పొడి చేస్తున్నాడు, పంపిస్తున్నాడు. మనకి విభూతి అంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి విభూదే విభూతి. ఆవు పేడను కాల్చి ఆవు పేడని గట్టిగా ఉండల్లాగా చేసి దాన్ని ఏం చేస్తారంటే బాగా దగ్గరగా పిసికి ఉండలు చేస్తారు, వాటిని ఎండబెడతారు. వాటిని ఓకులో కానీ పుల్లల మీద కానీ బాగా కాలుస్తారు. కాలిస్తే తెల్లగా వస్తాయి, రాకపోవచ్చు ఒక్కొక్కసారి. తెల్లగా ఉండాలి అని పెట్టుకుని ఆ మసి పెట్టుకోవడం కంటే అలాంటివి పెట్టుకోవద్దని చక్కగా దేవి భాగవతం చెప్తుంది. దేవి భాగవతంలో విభూతి యొక్క విశేషాలు రాసి ఉంటాయి చూడండి. మరి అలాంటి ఒరిజినల్ విభూతి ఎక్కడ క్షేత్రాల్లో వాడుతున్నారు? భక్తులు వాళ్ళ ఇళ్లల్లో విభూతి పెట్టుకుంటూ ఒరిజినల్ ఆవు పేడతో తయారు చేసిన విభూతి పెట్టుకుంటున్నారా? గుళ్ళకి తీసుకెళ్ళేది విభూతి ఒరిజినలా? మీరు చెప్పండి. అలాంటి రసాయనాలతో వాసన కోసం వాడు రసాయనాలు కలిపేస్తాడు, రసాయనాలు అంటే సుగంధం కోసం చెప్పేసి కెమికల్స్ కలిపేస్తాడు. మరి అలాంటి విభూతి దేవుడికి పోస్తున్నాం మనం. తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నాం? ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేస్తున్నాం. చేయించే బ్రాహ్మడు అది పోయడానికి అడ్డు పెట్టట, ఏమండి ఇది రసాయనం పోయినండి దేవుడి మీద అనట్లా, అదే పోసేస్తున్నాడు. వాడికి తెలుసు విభూతి ఆవు పేడతో చేయాలి, ఇది విభూతి ఆవు పేడతో తయారు చేసిన విభూతి కాదు అని. అయినా చేయించేవాడు అట్లాగే ఉంటున్నాడు, అమ్మేవాడు అది అమ్ముతున్నాడు, కొనేవాడు అది అమ్ముతున్నాడు, ఈ భక్తుడు అది తీసుకొస్తున్నాడు, అదే పోస్తున్నారు. పోయిపోతే కోపాలు వస్తున్నాయి. ఇక గంధం రెండు నిమిషాలు అక్కడ కూర్చొని చక్కగా గవర్నమెంట్ చక్కగా ప్రొవైడ్ చేసి లేపాక్షి, విరూపాక్ష ఇట్లాంటి కౌంటర్స్లో చక్కటి గంధం చెక్కలు అమ్ముతుంది. తీసుకొచ్చి స్నానం మీద తరగతీస్తే చక్కటి ఒరిజినల్ గంధం వస్తుంది. అది తీసుకెళ్ళి పెడుతున్నామా మనం? పెట్టట్లా. మరి రంపొట్టు దానికి కెమికల్స్ చక్కగా ఫ్లేవర్స్ వేసేసి అది గంధం అని అమ్మేస్తున్నారు, అది తీసుకొస్తాం పోసేస్తున్నాం, దేవుడి మీద పోస్తున్నాం. పంచారామాల్లో లింగాలు కరిగిపోయినాయి. మీరు ఓ పదిహేను ఏళ్ళ క్రితం ఆ ఆలమాల్లో జరిగినటువంటి చరిత్ర కనుక్కొని చెప్తారు. మరి ఈ తప్పు వ్యక్తిగా అందరం చేస్తున్నాంగా, అది గంధం కాదు. మన మార్కెట్లో కొనుక్కొచ్చే గంధం పౌడర్లన్నీ కూడా గంధం ఒరిజినల్ కాదు, ఇది మనకు తెలిసిన విషయమే.
ఒకటి కాదండి, మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం అంతా కూడా డూప్లికేషన్ జరిగిపోతుంది. పదిహేను ఇరవై ఏళ్ళకి ఇది పెద్ద వ్యాపారం వ్యవస్థ మొత్తం అంతా అతుక్కుపోయింది దాంట్లో. అర్థమైందా? మరి ఆ గంధాన్ని చక్కగా ఐదు నిమిషాల పైన గంధం చెక్క తీసుకొచ్చి స్నానం మీద అరగదీసి చక్కగా పెట్టచ్చు. పెడుతున్నావా? పెట్టట్లా. ఇక తర్వాత మనం మాట్లాడుకుంటూ వెళ్తే పసుపు, పసుపు కొమ్ములు డైరెక్ట్గా పట్టించిన పసుపే వస్తుందా? దాంట్లో కూడా మైదాపిండి కలిసిపోతుంది. కారణం ఏంటంటే మైదాపిండితో ఉన్నటువంటి పసుపు అమ్ముతున్నారు. ఆ మైదాపిండి ఇంకో పౌడర్ ఏదో ఒకటి తక్కువలో అవుతుందని చెప్పేసి, పసుపు రేట్ ఎక్కువ కదా, అది రాసుకుంటే కాళ్ళ దగ్గర ఎలర్జీ వస్తుందని చెప్పి ఆడవాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. ఒరిజినల్ పసుపు రాసుకుంటే ఎప్పుడూ ఎలర్జీలు రావు, రోగాలు తగ్గుతాయి, పైగా దీంతో చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. మరి దాని రివర్స్ అలాంటి పసుపు తయారు చేసిన కుంకుమ మీరు డూప్లికేట్ వస్తువులు చూసుకోవచ్చు. ఇలాగా ఒకటి కాదు, అన్ని రకాలుగా కూడా మరి జరుగుతున్నాయి. ఆ దీపారాధన నూనె, అసలు మనకి ఒరిజినల్ నూనె నువ్వుల నూనె అంటే ఒకటి పెడతాడు, నాలుగు వందల యాభై రూపాయలండి, ఐదు వందల రూపాయలండి. దీపారాధన అదే నువ్వుల నూనె వంద రూపాయలు ఎట్లా ఇస్తున్నాడు కల్తీ కాకుండా? ఏమన్నా అసలు ఎదురు కూడా ఎక్కడ చర్చ అక్కర్లేదు, దీనికోసం ఎంక్వైరీ అక్కర్లా. హిందూ మత సంబంధమైనటువంటి పూజల మీద దాడి అంటే ఇది భక్తుడు వ్యక్తిగా వాడు ఎంకరేజ్ చేసినట్టే కాదు చెప్పండి. ఇక్కడ నాలుగు వందల రూపాయలు ఏందే ఒరిజినల్ నువ్వుల నూనె దొరకట్లేదు, దీపారాధన ఎత్తి పెట్టుకోవాలి. ఇక్కడ నువ్వేం దీపారాధన నూనె అంటే వంద రూపాయలు అమ్ముతున్నావు అంటే నీకు కల్తీ చేయకుండా ఒరిజినల్గా నువ్వుల నూనె వంద రూపాయలు నీకేం దానం ఇస్తున్నావు, పూజ చేసుకున్నావు ఉదయం వంద రూపాయలు తగ్గించిస్తా అని చెప్పిస్తాడు ఆ వ్యాపారస్తుడు. దేవుడి మీద వ్యాపారం జరిగిపోతుండే వాళ్ళ దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి మీద వ్యాపారం వాడు తగ్గించిస్తాడా? ఈ డిఫరెన్స్ ఎదురుకుండా చెప్పండి. ఇప్పుడు మనకి ఈ నెయ్యి విషయంలో గొడవ జరుగుతోంది. ఆ వీడియోలను చక్కగా వినండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుతున్నటువంటి విషయాలు వినండి. బంగారయ్య శాస్త్రి గారు ఆయన ఏం మాట్లాడాడు? మా దగ్గర ఉన్నటువంటి దేశవాళీ ఆవులకు సంబంధించిన పాల మీద నెయ్యి తీస్తే ఆ నేతి ఖరీదు సుమారుగా ఐదు వేల రూపాయలు అవుతుందండి కేజీకి అన్నాడు. ఆరు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు ఇవన్నీ ఇచ్చేయమండి. ఏమనంటే వీటిని ఏమనాలి ఆవు నెయ్యిని? ఒక్కసారి ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచిద్దాం. ఏ మనం గానుగ దగ్గరికి వెళ్ళి చక్కగా మంచి నువ్వుల నూనె పట్టించుకుని దేవుడికి వాడలేమా? దీపారాధన అంత భక్తిగా పూజ చేసేవాడు చక్కగా షోడశోపచార పూజలు మిగతావన్నీ ఎత్తేసేయమన్నారు. కేవలం దీపారాధన నైవేద్యం మంచివని చెప్పారు. నువ్వు చక్కగా మంచి దీపారాధనకి గానుగ దగ్గరికి వెళ్ళి నువ్వులు తీసుకువెళ్ళి ఇస్తే వాడు ఒక అర పావు గంటలు ఇస్తాడు. ఒక పావు గంట వేస్ట్ అవ్వకుండా నువ్వు పో పోనీ నువ్వు వాడుకునే వాట్సప్ ఆ యూట్యూబ్ అక్కడే కూర్చొని వాడుకుంటూ ఉండు, వాడు చక్కగా గానుగలో వేసి నువ్వు ఇస్తాడు, నీకు ఒరిజినల్ నూనె, దాంతో దీపారాధన చేయి, నీకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తప్పు నువ్వు చేస్తున్నావు. ఇక్కడ వ్యవస్థల బాగుపడాలంటే వ్యక్తి బాగుపడాలి ముందు. వ్యక్తి ప్రతివాడు కూడా నేను నా ఇంటికి తీసుకెళ్ళేటువంటి పూజ సామాగ్రి చక్కగా ఉండాలని చెప్పి గాను దగ్గరికి వెళ్ళి దీపారాధన నూనె తీసుకోవడం, ఎక్కడైతే ఆవులు ఉంటాయో, ఆవులు పోషిస్తూ ఉంటారో వాడి దగ్గరికి వెళ్ళి ఆవులు పాలు పితికించుకుని వెళ్ళడం. ఇంక ఈ ప్యాకెట్ పాలు, టెట్రా ప్యాకెట్ పాలు మనకొద్దు, అవి పితికించి వెళ్ళడం. వాటిని తోడుపెట్టుకుని ఆవు పెరుగు వాడడం దేవుడికి అభిషేకానికి. అలాగే వాడినే బతిమాలకు నాన్న ఆవులు పెప్పుతున్నావు కదా, నాలుగు ముఠాలు చేసి కాల్చి విభూతి చేసేవరా దేవుడికి వాడుకుంటానంటే వాడు ఇస్తాడుగా, నువ్వు ఈ సున్నం తీసుకెళ్ళి దేవుడికి పోయడం ఎందుకు? కాబట్టి ఫస్ట్ నీలో చైతన్యం రావాలి. గవర్నమెంట్ ఇంత ప్రొవైడ్ చేస్తుంది, మంచి స్టోర్స్లో మంచి మంచి గంధం చెక్కలు ఇస్తుంది. చక్కటి గంధం చెక్క తీసుకొచ్చి నువ్వే దేవుడికి పెట్టు, లేకపోతే మానే సంస్కారం చేయి. ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి హాయిగా ఓ ఆదివారం ఎప్పుడో ఒక కేజీ పసుపు కొమ్మలు తీసుకెళ్ళి మళ్ళీ మిల్లు ఆడించుకు వెళ్ళి నువ్వు ఆ దేవుడికి ఆ స్వయంగా పట్టించుకొచ్చినటువంటి ఆ పసుపు కుంకుమతో చక్కగా అర్చన చేసుకో. పది నిమిషాలు నువ్వు వేస్ట్ చేయొద్దు. ఇక్కడ కొను, స్టోర్ పక్కనే ఎక్కడో మిల్లు పక్కనే షాపులు ఉన్నాయి, కిరాణా షాపులు. ఆ కిరాణా షాపులో మిల్లు పసుపు కొనడం, ఇక్కడ ఇచ్చేయడం, వాడు పట్టించేస్తాడు. నీకు అన్నీ కూడా ఇవాళ చక్కగా ఒరిజినల్ వస్తువులు తీసుకొచ్చి వాడేటువంటి అవకాశం ఉన్న చోట డూప్లికేట్ వస్తువులు మార్కెట్లో దొరుకుతుంటే వాటినన్నింటినీ కూడా నువ్వే వ్యక్తిగా నువ్వు ఎంకరేజ్ చేస్తూ ఏదో ఒక వస్తువు తేడా జరిగిందని చెప్పి దాన్ని పట్టుకోవడం కాదు. పట్టుకుంటే మొత్తం పట్టుకోండి, పట్టుకుని పూజా సామాగ్రి మొత్తం అంతా మార్చండి. అది మారాలంటే ఎక్కడ మారాలి? ఏ వ్యవస్థ మారాలన్నా కానీ ప్రభుత్వం ఒకటే బాధ్యత తీసుకుంటే అవ్వదు. వ్యక్తులు మారాలి ఫస్ట్, వ్యక్తులు మారాలి. పూర్వం ప్రసాదం అంటే అయ్యగారు పూజ చేసి ఇచ్చేవాడు, మనం తీసుకునేవాళ్ళం. ఇవాళ మధ్యలో అయ్యగారు ఇవ్వట్లేదు కానీ ప్రసాదం చోట అయ్యగారే ఉన్నట్ల. పూర్వం ఆ గౌరవం ఉండేది. అర్చన చేయడం అయ్యగారే, పంతులు గారే అర్చన చేయాలి, పంతులు గారు ప్రసాదం ఇవ్వాలి ఉండేది. వాళ్ళు ఉందా? ఆ వ్యవస్థ తీసుకురండి, ఆ వ్యవస్థ తీసుకురండి. ఇంత కాదు సార్, దేవుడి మీద వ్యాపారం ఉండే ఎట్లా నడుస్తుంది సార్? చాగంటి కోటేశ్వరరావు గారిది, సామాజిక శర్మ గారిది భాగవతం ఉపన్యాసం నడుస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఆయన యొక్క తండ్రి అయినటువంటి నందమహారాజు మూడో యామంలో ఒక రోజున పొరపాటు నిద్రలేచి యమునాదిలో స్నానానికి దిగాడు. వరుణుడి భటులు ఎత్తుకెళ్ళిపోయారు. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఆయన విడిపించుకురావడానికి ఆ వరుణుడి యొక్క నివాసానికి వెళ్ళారు. అక్కడ ఆయన గౌరవించి, పరమాత్మ ఈ నిమిత్తంగా నువ్వు మా ఇంటికి వచ్చావయ్యా అని చెప్పి నందమహారాజును అప్పచెప్పి పంపించాడు. మూడో యామంలో స్నానం చేయకూడదు అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు ఉపన్యాసం వస్తుంది. ఇక్కడ రెండింటికి లేచి తలుపులు తీసేస్తూ ఉంటారు, గుడి తలుపులు తీసేసి చేస్తూ ఉంటారు. పూజల్లో కూడా డూప్లికేట్ వచ్చిందండి, పూజల్లో కూడా డూప్లికేట్ వచ్చింది. పూ పూర్వం లక్షవత్తి వ్రతం చేసుకుంటే లక్ష ఒత్తులు కూడా స్వయంగా చేసేవాళ్ళు. నారాయణ మంత్రం జపం చేస్తూ లక్ష ఒత్తులు స్వయంగా చేసి భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని ఆ లక్షవత్తులతోనే వెలిగించి, ఇవాళ ఒత్తి చేసే ఓపిక లేనప్పుడు నీకు ఎందుకు పూజ? అసలు నువ్వు ఎందుకు చేయడం? మన ధర్మం అది. ఏ రోజుకు ఆ రోజు అప్పటికప్పుడు పత్తితో ఒత్తులు చేసి అక్కడ పెట్టుకోవడం అనేది. ఇలాంటి నియమ విరుద్ధమైనటువంటి పనులు ఎన్నో వచ్చినాయి. ఇవన్నీ కష్టమైన పనులు అంటే ఏవి కష్టమైన పనులు కాదు. చక్కగా పొద్దునే సంకల్పం చేసి చక్కగా సంకల్పం పూర్తయ్యే టైంకి ఒత్తులు చేసేసేవాళ్ళు. రెండు నిమిషం పని.
ఎవ్వరూ బయట పసుపు కొనుక్కొచ్చేవాళ్ళు కాదు, మిల్లుకెళ్ళి ఆడించుకునేవాళ్ళు. ఇవన్నీ కూడా మానేసింది మనమా? వ్యక్తిగా పూజా సామాగ్రి డూప్లికేట్ వస్తువులు కొని అమ్మేందుకు వీలైనటువంటి ఎంకరేజ్మెంట్ చేసింది మనమా? వ్యక్తిగా మనం మన నడవడిలో మార్పు రానప్పుడు వ్యవస్థ ఎట్లా బాగుపడుతుంది అనే దాని మీద మీరు ఒక్కసారి మీరు చక్కగా ఒక్కసారి వివరంగా చెప్పండి, నాకు చెప్తాను, నాకు తెలియక అర్థం కాక అడుగుతున్నాను. వ్యక్తులందరూ మారితే కదా వ్యవస్థ కూడా మారేది. పనున్నా పని లేకపోయినా దేవాలయం అందరూ కూడా వెళ్తూ ఉంటే దేవాలయంలో రెగ్యులర్గా అందరూ వస్తుంటే ఓహో వీళ్ళ సమాజం ఇంత బలంగా ఉంది అనుకున్నప్పుడు ఇతరులు మన మీద ఇట్లాంటి ప్రయత్నాలు చేయరు కదా. ఎప్పుడైతే మన వ్యవహారం అంతా కూడా బలహీనంగా ఉందంటే అప్పుడే అందరూ జరిగే అవకాశం ఉంది. వెంకటేశ్వర స్వామి చూడాలి అంటే తిరుపతి మాత్రం వెళ్ళడానికి అలవాటు పడ్డారు. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో దేవుడు వెంకటేశ్వర స్వామి కాదా? రోజు అక్కడ వెళ్ళి నమస్కారం చేస్తే వెంకటేశ్వర స్వామి రావద్దంటాడా కాదంటాడా? ఏమండి? అలాగా ఫస్ట్ చైతన్యం రెగ్యులర్గా వీళ్ళందరూ వస్తున్నారు, మనం వాచ్ చేస్తున్నారు కాబట్టి మనం సరైనటువంటి వస్తువులు ఇవ్వాలి అనేటువంటి భయాన్ని క్రియేట్ చేయాలంటే ఫస్ట్ రెగ్యులర్గా అందరం గుళ్ళకి అలవాటు చేసుకోవాలి. కొంత సామాగ్రి మనం స్వయంగా సమకూర్చుకోవడానికి అలవాటు పడాలి. చక్కగా ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అయిపోయే పనులండి ఇవన్నీ. ఏమండి మీరు అలా చేస్తున్నారా అంటారు. నేను ఖచ్చితంగా అలాగే చేస్తున్నా. మా నాన్నగారి దగ్గర నుంచి, మా తాతగారి దగ్గర నుంచి, మా ముత్తాతగారి దగ్గర నుంచి అలవాటు ఏంటంటే మా ఇళ్లలో గంధం చెక్కుతూనే గంధం తీసే అలవాటు, దాంతోనే గంధం తీసి పెడతాం. అలాగే చక్కగా పసుపు కుంకుమలు వెళ్ళి మేము మిల్లు దగ్గర పెట్టుకోవచ్చు. ఎక్కువ టైం వేస్ట్ ఉండదు. నేను ప్రత్యక్షంగా అనుభవం చెప్తున్నా కాబట్టి చెప్తున్నాను. గానుగు దగ్గర ఆడినటువంటి నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాను. వంద రూపాయల నూనెతో వాడిచ్చే చెత్తతో దీపారాధన చేయడం ఎందుకండి? భగవంతుడు మనకి ఐశ్వర్యం ఇస్తున్నాడు కదా. మనం తినడానికేమో నాలుగు వందల రూపాయలు ఒరిజినల్ నువ్వులు అక్కడ అమ్ముతుంటే ఈ రెండు డిఫరెన్స్ ఎదుర్కొన్నా కనబడుతుంటే ఇది ఒరిజినల్ ఎట్లా అంటావు? వంద రూపాయలు దీపారాధన, దీపారాధన ప్రత్యేకం ఏం చేస్తున్నాడు నాకు తెలియగలుగుతాను. కాబట్టి వీటన్నిటి మీద మీలో మార్పు వస్తే యుద్ధం అక్కల్లా, ఆచరణ, మంచి వస్తువు నేను దేవుడికి పెట్టాలనేటువంటి బుద్ధితో మీరు ఆచరణ ప్రారంభం చేస్తే ఇంకా అవకాశం ఉంది. మోసపూరితమైన వాతావరణం మన పూజల్లోకి రావడానికి ఎక్కడ ఉంది? లేదు. అలాగే మన దేవాలయాలు ఎప్పుడు తెరవాలి, ఎప్పుడు మూయాలనే విషయంలో కూడా మన పురాణాలు చెప్పినట్టుగా కనుక మనం నడవడికి కనుక అలవాటు పడితే మన మీద పెత్తనం ఇతరులు చేయడానికి అవకాశం ఎక్కడ వస్తుంది? కాబట్టి ఫస్ట్ మనం మన గుడిని మనం ఏదైనా కార్యక్రమం ఇస్తే ఎలివేట్ చేసుకున్నాం లేదా, బాగా మనం బయటికి బాగా ఫోకస్ అయ్యాం లేదా, బాగా ఎలివేషన్లోకి వచ్చాం లేదా అని చూసుకుంటున్నాం. కాదు, మనం భక్తిగా ధర్మం ప్రకారం వెళ్ళామా అని చూసుకోండి చాలు, ఆటోమేటిక్గా మారిపోతాయి. ఆటోమేటిక్గా ఇంకా మన మీద దాడి జరగడానికి అవకాశం లేదు. కాబట్టి సమాజంలో ప్రతి వ్యక్తి కూడా ఈ మోసాలను ఎంకరేజ్ చేస్తున్నాడు. ప్రతివాడు ద్రోహి ఇక్కడ, మీరు కాదన్నా ఉన్నా అంతే. మీరు ఎప్పుడైతే మార్పు తెచ్చి ఏ రోజుకు ఆ రోజు పొద్దున్నే ఫ్రెష్గా ఉన్నటువంటి పూలు కోసుకొచ్చి పూజ చేద్దాం, నాలుగు పూలు చాలు, నాలుగు వందల పూలు నిన్నటి కొనుక్కొచ్చి వాళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. నిన్న పొద్దున్నే స్టాల్లో ఉన్నాయంటే వాడు మొన్న కోసి ఉంటాడు, నిన్న పొద్దున్న నువ్వు తెచ్చావు, ఫ్రిడ్జ్లో పెట్టావు, ఇవాళ పూజ చేస్తున్నావు, ఏం ఉపయోగం ఉందండి? పాచి పూలు తీసుకొచ్చి దేవుడికి పెట్టాలా? వ్యక్తిగా నీలో ఈ మార్పు రాకపోతే వ్యవస్థలు ఎక్కడ తీసుకొస్తావు మార్పు?
అర్థమైందా? కాబట్టి ఇది గమనించుకోండి. ఇవి చాలా రకాలుగా చాలా రకాలుగా వ్యాప్తి అయిపోయింది. వీటి అన్నింటినీ కూడా వ్యాపారంలోకి మార్చుకోవడానికి మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన హిందూ ధర్మం, దీనికి సంబంధించిన పూజలే ప్రధానం అయిపోయినాయి. కాబట్టి వీటిని మీరు నిరోధించాలంటే వ్యక్తులుగా మీరు మారండి, ఆటోమేటిక్గా వ్యవస్థ మారిపోతుంది. వ్యవస్థ మారిపోవడానికి మళ్ళీ వాళ్ళు ఎక్కడో సంఘ సంస్కర్తలు రావాల్సిన అవసరం లేదు. ఎవరికి వాడు వాడి వాడి యొక్క పూజల్లో మంచి మంచి వస్తువులు వాడాలి అనేటువంటి ఉద్దేశంతో మీ ప్రయత్నాలు మీరు స్టార్ట్ చేయండి. పూర్వం సాంబ్రాణి తీసుకొచ్చి పొడి చేసి పిడకంటించి దాని మీద వేసి ధూపం వేసేవాళ్ళు. ఇవాళ ఇస్తుంది సాంబ్రాణి ఒరిజినల్లో కాదు నీకు తెలియదు. దాని గురించి మళ్ళీ చర్చ ఎందుకు? నీకు అసలు నీకే బద్ధకంగా ఉండి అది తీసుకొచ్చి కాస్త చూర్ణం చేసి సాంబ్రాణి వేయలేని వాడివి నువ్వు అడగకూడదు. ఇంకా అడిగే హక్కు నీకు లేదు. నీ మీద ఇట్లా దాడి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనుషులు, వ్యక్తులు, ప్రతి వాళ్ళు మారండి. ఒక్కటే కాదు, ఇవాళ వాళ్ళ చర్చ జరుగుతున్న అంశం ఒక్కటే కాదు, అనేక అంశాలు మన మీద దాడి జరుగుతున్నాయి. అందరూ కళ్ళు తెరవాల్సిన అంశం వచ్చింది. ఇప్పటికైనా అందరూ కళ్ళు తెరవండి. మనం రోజువారీ పూజల్లో వాడుతున్న వస్తువులన్నీ కూడా డూప్లికేట్లే అని మార్పులు తీసుకురావాలి. అంటే మనం అందరూ మారాలి. ఇది మీరందరూ కూడా ప్రయత్నిస్తారని, ప్రాక్టీస్ చేస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.